జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నేను ఏ రకంగా చేస్తే రావణుడు సీతని అపహరించవచ్చునో ఇవన్నీ మారీచుడు ఆ మరణ సమయములో ఆలోచిస్తూ ఉన్నాడు. అట్లా ఆలోచించి ఇక ఇదే సమయమని భావించి చివరి క్షణములో నేను చేయాల్సిన పని చెయ్యాలి అని అనుకొని రామచంద్రుడి కంఠధ్వనిని అనుకరిస్తూ హా సీతే లక్ష్మణేతి చ అని గట్టిగా అరిచాడు మారీచుడు. ఆ తర్వాత సాటిలేనటువంటి ఆ రామబాణ మహిమ చేత మారీచుడు ప్రాణాలు విడుస్తూ మృగరూపాన్ని వదిలేసి రాక్షస రూపాన్ని ధరించాడు. ఎట్లా ఉన్నాడు ఆ మారీచుడు? విచిత్రమైనటువంటి బాహువులతో, బంగారు మాలలతో అలంకృతుడైనటువంటి, పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి మారీచుడిలాగా, రాక్షసుడిలాగా మారాడు. ఆ రకముగా మారినటువంటి ఆ మారీచుడు రక్తపు మడుగులో తడిసి భూమి మీద పొర్లాడుతూ ఉంటే అప్పుడు రామచంద్రుడు చూసి ఇది నిజంగా లేడి కాదు, మారీచుడే అని వెంటనే తన తమ్ముడు లక్ష్మణుడు అన్న మాటలు జ్ఞాపకం తెచ్చుకున్నాడు శ్రీరామచంద్రుడు. వెంటనే సీతమ్మ కూడా రామచంద్రుడికి జ్ఞాపకం వస్తోంది. శ్రీరామచంద్రుడు అనుకుంటూ ఉన్నాడు, ఇదిగో ఇది మారీచుని మాయయే అని లక్ష్మణుడు ముందే చెప్పాడు నాకు, అది నిజమే అయ్యింది ఇప్పుడు. మారీచోయం మయాహతః, ఈ మారీచుడు నా చేతిలో చచ్చాడు. కానీ ఈ రాక్షసుడేమో అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అంటూ బిగ్గరగా అరిచి చచ్చాడే. ఇప్పుడు ఇది సీత విని ఉంటుందేమో ఈ అరుపులని. సీత విని ఎంత తల్లడిల్లుతుందో కదా. మా లక్ష్మణుడు కూడా ఈ అరుపులను వినే ఉంటాడు, విని ఎంత భయపడుతున్నాడో కదా అని శ్రీరామచంద్రుడు అనుకుంటూ ఉంటేనే ధర్మాత్మా రామో హృష్టతనూరుహ, రామచంద్రుడు ధర్మాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుడి శరీరమంతా వణికినట్టయింది ఒక్కసారిగా. తత్ర రామం భయం తీవ్రం, శ్రీరామచంద్రుడికి తీవ్రమైనటువంటి భయం కూడా కలిగింది. సీతమ్మ ఎంత భయపడుతుందో, లక్ష్మణుడు ఎంత భయపడుతున్నాడో అని రాముడు కూడా భయపడుతూ ఉన్నాడు.
అప్పుడు ఇంక వెంటనే శ్రీరామచంద్రుడు జనస్థానము నుండి త్వర త్వరగా తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అక్కడేమో ఆశ్రమములో సీతమ్మ ఈ ఆర్తధ్వనిని విన్నది. మారీచుడు పలికినటువంటి, మారీచుడు అరిచినటువంటి అరుపులను సీతమ్మ విని అది రామచంద్రుడి స్వరమే, భర్త స్వరమే అని అనుకొని వెంటనే లక్ష్మణుడితోని సీతమ్మ అంటుంది, లక్ష్మణ గచ్చ జానీహి రాఘవం, వెళ్ళి నా రాముడికి ఏమైందో తెలుసుకొని రా అని చెబుతూ ఉంది సీతమ్మ. లక్ష్మణ, అదిగో అది రాముడి ఆర్తస్వరమే, చాలా ఆర్తితో ఆక్రోశించిన స్వరము, అది శ్రీరామచంద్రుడిదే. లక్ష్మణ, నహిమే హృదయం స్థానే జీవితం వావతిష్టతి, నా గుండెలు కొట్టుకుంటున్నాయి లక్ష్మణ, నా హృదయము నా ప్రాణాలు అన్నీ అల్లకల్లోలమైపోతూ ఉన్నాయి లక్ష్మణ. రాముడికి ఏమయ్యిందో, ఇంతటి అరణ్యములో, భయంకరమైనటువంటి అరణ్యములో మీ అన్నకు ఏ ఆపద కలిగిందో, అంతగా ఆక్రందన చేస్తున్నాడంటే ఎంత భయంకరమైన ఆపద కలిగిందో. లక్ష్మణ త్రాతుమర్హసి, వెంటనే వెళ్ళి నువ్వు రాముడిని, నీ అన్నను కాపాడుకోవాలి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.